హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ మధ్యాహ్నం. ఎలా ఉన్నారు అందరూ? మీరు చూస్తుంది దానిమ్మ చెట్టు. ఈ దానిమ్మకాయల్ని తింటే మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. సరే చూడండి మా చెట్టు. ఇది వేసవికాలం అయినప్పటికీ గుత్తులు గుత్తులుగా పూలు పూసి ఎన్నో దానిమ్మకాయల్ని కాసింది. ఈ దానిమ్మకాయలు తినడం వల్ల మన శరీరానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా మన ఒంట్లో ఉన్న కొవ్వును కరిగించే శక్తి దానిమ్మకి ఎంతో ఉందండి. రక్తనాళాలను ఇది స్మూత్గా చేస్తుంది. మెదడు యొక్క కణజాలం బాగా అభివృద్ధి చెందుతుంది. జ్ఞాపకశక్తి బాగా ఉంటుంది. తర్వాత ప్రోస్టేట్ క్యాన్సర్ని తగ్గించే లక్షణం దీనికి ఈ దానిమ్మకాయకి ఈ గింజల రసం తాగడం వల్ల బాగా తగ్గిపోతుందట. ఇది శాస్త్రవేత్తల చేత నిరూపితమైనదండి. ఇంకా ఈ చెట్టు బహువార్షిక మొక్క, చాలా సంవత్సరాలు పెరుగుతుంది. చూడ్డానికి ఆకులన్నీ థిక్ గ్రీన్లో ఉంటాయి, పూలేమో ఆరెంజ్ కలర్లో చూడడానికి చక్కగా ఉంటాయి. పల్లెటూళ్ళలో అయితే కొందరు ఈ పూలు గుత్తులుగా ఉంటాయి. కొన్ని కాయలు కాని చెట్లకి, కాయలు కాయని చెట్లకి గుత్తులుగా ఉంటాయి పూలు. ఆ ముద్ద పూలు గులాబీలాగా అనిపిస్తాయి ఆరెంజ్ కలర్లో. కొందరు తలలో సిగలో పెట్టుకుంటారు ఆ పూలని. చూసారు కదా ఫ్రెండ్స్, ఎండాకాలం అయినప్పటికీ మా దానిమ్మ చెట్టు చాలా కాయలు కాసింది, ఎన్నో గుత్తులు గుత్తులుగా పూలు పూసింది. ఇంతవరకు మనం చెప్పుకున్నాం కదా దానిమ్మకాయ గింజల రసం తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు. అందుకని అందరూ ఎక్కువగా ఈ దానిమ్మకాయల్ని తీసుకోండి. సో తద్వారా వచ్చే ప్రయోజనం పొందుతారని ఆశిస్తూ సెలవు.